సాధారణంగా మన లక్షణాలను బట్టి, మనం చేసే ప్రవర్తన బట్టి, మన కోరికలను బట్టి రాశి నిర్ణయం కానీ నక్షత్ర నిర్ణయం కానీ చెయ్యొచ్చా అని NDA channel అధినేత దత్తాత్రేయ గారు క్వశ్చన్ అడిగారు. మరి చేయొచ్చు నాయన దత్తు. ఎందువలనంటే మనకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయన్నమాట. అయితే నువ్వేమడిగావు ఇంకా నన్ను, మహాభారతంలో మన పాత్రలన్నీ కూడా జనాలందరికీ తెలుసు కదండి, మరి అటువంటి పాత్రలతో ఎగ్జాంపుల్ చేసి మాకు ప్రేక్షకులకు కనుక వివరించినట్లయితే బాగుంటుందండి అన్నావు, బాగానే ఉంది. మొన్న పాపం ఒక వ్యక్తి భీముడు గురించి చెప్పాడు. భీముడు మేషరాశికి చెందినవాడు అని చెప్తే ఆయన పచ్చిబూతులు తిట్టారు, నువ్వు భీముడు చూసావా, నువ్వు తెలుసా అని. ఇప్పుడు నన్ను కూడా తిడతారు సార్ అని అన్నా సరే పర్వాలేదు గురువు గారు, పాత్రలు అందరికీ తెలియాలి కదా అన్నారు. మనల్ని తిట్టుకోవడం మన ప్రేక్షకులే కాబట్టి మీరు నన్ను తిట్టుకున్నా కూడా ఆ పాత్రలను బట్టి మరి మీ అందరికి ఉపయోగపడాలి కాబట్టి జ్యోతిష శాస్త్రానికి వాళ్ళు ఏ రాశి వాళ్ళు ఎలాగా ఏంటి అన్నది పేరు బలాలను ఏదో ఒక బేసిస్ని బట్టి చేసి చెప్తున్నాం. తప్పకుండా నిర్ణయం చేయొచ్చండి దత్తు గారు. మరి ఈ విధంగా అప్పుడు మొట్టమొదటగా మనకి మేషరాశిలో మనం చూసుకున్నప్పుడు అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాలు కొన్ని పాదాలు మనం తీసుకుందాం. తీసుకున్నప్పుడు ఈ నకుల సహదేవులు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళు ఎవరండి అని అంటే వాళ్ళు ఆవుల్ని కాసేవారుగా ఒక ఆయన విరాట్ రాజు మహారాజులో కొలవలో ఉంటాడు. ఆ తర్వాత పశుశాల, ఇట్లన్నిటికీ ఎవరు అంటే అశ్విని దేవతల అధిపతి. కాబట్టి ఎవరికైతే మనం అందరం కూడా చూస్తూ ఉంటాం, కుక్క పిల్లల్ని మూతుల్లో మూతులు పెట్టి నాకుతూ ఉంటారు, పిల్లి పిల్లల్ని మూతుల్లో మూతులు పెట్టి నాక్కుంటూ ఉంటారు, పక్కన పడుకోబెట్టుకుంటారు, పైన పడుకోబెట్టుకుంటారు. మనుషుల్నేమో వాళ్ళ అమ్మమ్మల్ని, వాళ్ళ తాతల్ని, వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళని అందరినీ దూరంగా జరిపేస్తారు. ఎవరిని పడుకోబెట్టుకుంటారంటే అబ్బో ఆల్సేషన్ డాగ్ అండి, డాబర్మ్యాన్ అండి అని పెట్టుకుంటారు. ఈ పశు ప్రేమికులందరూ కూడా ఇంచుమించుగా మేషరాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అశ్విని నక్షత్రంలో కొంతమంది ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. కొంచెం యొక్క లక్షణాలన్నీ కూడా ఉంటాయి. ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకి నకుల సహదేవుల్ని మనం ఇందులో తీసుకోవచ్చు. తులారాశి, ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి మన ద్రౌపదిని మనం ఈ కేటగిరీలోకి తీసుకోవచ్చు. ఎవరండి ఈమె ద్రౌపది అని అంటే, పూర్వము ఇంద్రుని యొక్క భార్య అయినటువంటి శచీదేవి.
ఆ శచీదేవి అంటే ఇప్పుడున్న ఇంద్రుడు కాదు, మనకు బోల్డ్ మంది ఇంద్రులు అయిపోయారు. వైవస్వత మన్వంతరము, ఇలాగా సావర్ణి, ఇలా రకరకాల మనువులే అయిపోయినాయి, మన్వంతరాలు అయిపోయినాయి. అందులో ఒక మన్వంతరంలో ఒక ఇంద్రుడు, ఆయన యొక్క భార్య శచీదేవి, ఆమె తపస్సు చేస్తుంది శివుడి కోసం, తన భర్త కోసం అని. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆమె 5 సార్లు పతిం దేహి పతిం దేహి పతిం దేహి అని 5 సార్లు అడుగుతుంది. అందువలన ఐదుగురు కూడా ఇంద్రుని యొక్క శక్తి ఐదుగురుగా మారి పంచ పాండవులుగా ఏర్పడడం జరిగిందనమాట. అంటే అందరూ కూడా ఒకటే శరీరం. కాబట్టి ఇటువంటి ద్రౌపది ద్రుపద మహారాజు యొక్క మరి ఈ యొక్క కుమార్తె స్వయంవరంలో మనకి గెలుచుకున్నారు. కాబట్టి ఇటువంటి ద్రుపదుడికి మరి దుష్టద్యుమ్నుడు తర్వాత ఈ యొక్క ద్రౌపది పుట్టడం జరిగింది. మరి ఈ యొక్క ద్రౌపదికి ఏం జరిగిందంటే ఈ రాశిలో పుట్టింది. వీళ్ళకి ఎంతసేపు జనం కావాలి. పాపం ద్రౌపది ఎప్పుడు కూడా తన పనులు తాను చేసుకుంటూ ఎప్పుడు కూడా ముందుకు వెళతా ఉంటుందన్నమాట. ఎవరి యొక్క గొడవల్లోకి వేలు పెట్టరు తులారాశి వాళ్ళు. జనం ఎప్పుడు ఉండాలి, యాత్రలు హాయిగా ఉన్నంతలో ఎంజాయ్ చేస్తూ జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే కష్టాలు వచ్చినప్పుడు ఇది తులారాశి కాబట్టి త్రాసు అంటే సమానంగా ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టాలని సుఖాలని రెండింటిని కూడా సమానంగా ఆస్వాదించగలిగేటటువంటి గొప్ప లక్షణం ఈ తులారాశి వారికి ఉంటుంది. కాబట్టి ఈ తులారాశి వారికి ఈ లక్షణాలతో పాటు ఇప్పుడు ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో వీళ్ళు మొత్తం ఇతర దేశాలకంతా కూడా తిరగడము, ఇతరుల ఊర్లు తిరగడము, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కేవలము మనము ఎప్పుడూ కూడా ఈ యొక్క ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఎంజాయ్ చేయాలి అనుకునేటటువంటి తులారాశి వారంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా గుళ్ళు గోపురాలు కూడా తిరగడం అనేటటువంటిది, అలాగే చుట్టాలు బంధువుల ఇళ్ళకి ఇలా స్పిరిచువల్ బెంట్ ఆఫ్ మైండ్ అనేటటువంటిది రావడంతో ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ పని కాస్త ఎలా ఉంటారంటే మేకప్ వేసుకుని టీచర్లు వస్తారు. వాళ్ళు బచ్చో ఫ్యాన్ డాలో అంటారు అనమాట. పాఠం చెప్పాలి, పిల్లలకి పాఠం చెప్పాలి, మేకప్ చెరిగిపోద్దని ఫ్యాన్ అయిన పిల్లలు అని. ఈ రకంగా వాళ్ళు కనీసం మేకప్ లేకుండా ఎవరు కూడా తులారాశి వాళ్ళు సౌందర్యానికి ఆధిపత్యం ఇస్తారనమాట. ఎక్కువ ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇస్తారు. స్వయంవరం వివాహాల్లో కూడా చూడండి, ఆమె ద్రుపదుడు ఈమెకి స్వయంవరాన్ని ప్రకటింపజేశాడు. అంటే లవ్ మ్యారేజెస్గా ఈ యొక్క స్వయంవర వివాహాలు అనేటటువంటివి ఎక్కువ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
కాబట్టి తులారాశి వాళ్ళంతా కూడా మనము కోర్టు సమస్యలతో సతమతం అవుతా ఉన్నారనమాట. వీళ్ళ యొక్క స్థిరాస్తులు అనేటటువంటివి చాలా కాలంగా వీళ్ళకి రావాల్సినటువంటివి రావడం లేదు. అటువంటివన్నీ కూడా మనకి వచ్చేసేయాలి కాబట్టి వీళ్ళకి ఇప్పుడు బెంచ్ మీద కదులుతూ ఉంటుంది. గురుబలము అనేటటువంటిది ఈ తులారాశి వారికి ఇప్పుడు పుంజుకుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంటే మంచి ఆరోగ్యపు అలవాట్లు, మంచి ఇతరులతో అందరూ కూడా కలిసి పనిచేయడము, లీడర్షిప్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు 2025లో పంచమ రాహువు పరిస్థితి వల్ల సంతానము అనేకమైనటువంటి ఇబ్బందుల పాలు సంతానం అవ్వడము, అలాగే వీళ్ళని మిమ్మల్ని అందరినీ కూడా సంతానము ఇబ్బందుల్లో పెట్టడము, వాళ్ళ యొక్క తెలివి తక్కువ నిర్ణయాల వల్ల ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. సినిమా యాక్టర్ అవ్వాలని చెప్పి, లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలని చెప్పి ముందే పిలక పెంచుకోవడము, ముందే జుట్టు పెంచుకోవడము ఇలాగనమాట. అంటే ఇప్పుడు పైన పక్షి వెళ్తుందంటే కింద ఒకడు మసాలా నూరుతున్నాడు అంటే, దేనికి నూరుతున్నావురా మసాలా అంటే, ఆ పక్షిని ఇంకా కొట్టింది లేదు పెట్టింది లేదా, ఆ పక్షిని నేను కొట్టేస్తాను, దానికోసం నేను మసాలా కూర వండుతున్నాను కాబట్టి మసాలా నూరుతున్నాను అంటాడు. ఈ లోపల పెట్టెళ్ళిపోద్ది, ఇక్కడ మసాలా ఉండిపోద్ది. అలా కాకుండా మరి ఈ తులారాశి వాళ్ళు ఏం చేస్తారంటే అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తారు. పెట్టను కొట్టిన తర్వాతే మసాలాని రెడీ చేస్తారన్నమాట. ఆ విధంగా మరి ఈ యొక్క రాశి వారికి కావాల్సినటువంటి అన్నీ కూడా, అన్ని కోరికలు కూడా ఈ 2025 సంవత్సరంలో తీరిపోవడం జరుగుతుంది. దీనికి మనం కొన్ని రెమెడీస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పంచమ రాహు కాబట్టి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడము, అలాగే రావి చెట్టుకు నీళ్లు పోస్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం 108 సార్లు ఓం గురవే నమః బృహస్పతయే నమః అంటూ చేయడం చాలా మంచిది. మీకు శుభప్రదమైనటువంటి ఫలితాల్ని ఇస్తుంది. శుభమస్తు.